Nellore Kaluvai ప్రధాన రహదారిలో కాకివాయి రోడ్డు వద్ద ఆర్టీసీ బస్సు ఢీకొన్న సంఘటనలో నల్లి అంకమ్మ మృతి చెందింది. చేజర్ల మండలం బిల్లుపాడు గ్రామానికి చెందిన గిరిజన మహిళ నల్లి అంకమ్మ కుటుంబ సభ్యులతో కలిసి కలువాయికి వెళ్లేందుకు కాకివాయి రోడ్డు వద్ద బస్సెక్కే క్రమంలో పొరపాటున ఆర్టీసీ బస్సు తగిలి చక్రాల కింద నలిగిపోయింది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నా వెనక తప్పినాను. నువ్వు ఎక్కింది కావాలనుకున్నా నేను ముందు దానికి ఎక్కేటాకి డ్రైవర్ మళ్ళీ ఆయన పిల్లలు ఆపు చేశాడు. ఎట్టపోయింది ముఖ్యంగా అంటే
బస్సుకు ముందున్నారా అనుకున్నారా మీరు?
బస్సు ముందే ఉన్నాం సార్, బస్సు ముందే ఉన్నాం. మేమిద్దరం ఆడు పోయినాం గేట్ కాడికి ఎక్కడానికి. ఈ ఎట్టపోయింది అంటే వెనక వస్తుంది కానీ వెనక రాదు, ముందు ముందు వచ్చేది సార్.
ఆ పక్క రైట్ సైడ్ వాళ్ళ కొడుకు వాళ్ళ హస్బెండ్ వెళ్తే బండి పోయింది. ఆమె ఆ పక్క నుంచి వచ్చి తగిలి రైట్ సైడ్ బ్యాక్ సైడ్ చక్రం తగిలి పడిపోయింది.
మీరు ఎక్కడ ఆపారా?
జనాలు ఎక్కించుకొని వెళ్ళాము, జనాలు ఎక్కించుకొని వెళ్ళాము. ఆ దాటిన తర్వాత ఇప్పుడు ఆమె రైట్ సైడ్ చూస్తే బండి వేరే వాళ్ళు చెప్పారు, ఎవరైనా తగిలారన్నారు. అబ్బాయి తిరిగారు, బండి ఇక్కడి నుంచి ఆమె ఆపి చెక్ చేసుకొని చూస్తే రైట్ సైడ్ ఆ తగ్గింది, రైట్ సైడ్ బ్యాక్ సైడ్ చక్రం తగిలితుంది.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.